నిన్న మొన్నటి వరకు prabhas, సలార్, sandeep reddy vanga యానిమల్ సినిమాల సందడి సరిపోయింది. ఇప్పుడు ఈ సినిమాల గురించి prabhas, సందీప్ మర్చిపోయారు. తమ నెక్స్ట్ సినిమాలపైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ప్రస్తుతం prabhas కల్కి సినిమాకి సంబంధించిన వర్క్ లో బిజీగా ఉన్నాడు. ఇక సందీప్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ స్పిరిట్ అని ఇంతకు ముందే అనౌన్స్ చేశాడు. దీంతో ఇప్పుడు ఈ సినిమా గురించి డిస్కషన్ చేస్తున్నారంతా. అయితే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. సందీప్ మాత్రం స్పిరిట్ చిత్రానికి సంబంధించిన ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉన్నాడు. ఈ సినిమాలో ఫస్ట్ టైం prabhas పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తాడని చెప్పాడు. ఇప్పటి వరకు సందీప్ చేసిన సినిమాల్లోని హీరోలు రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే. కానీ స్పిరిట్ లో మాత్రం హీరో మధ్యతరగతి నుంచి వచ్చిన వాడిగా కనిపిస్తాడని చెబుతున్నాడు సందీప్. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ లో ఉన్నాడు. ఈ ఏడాది చివరిలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని క్లారిటీ ఇచ్చాడు. ఇటీవల ఓ ఫంక్షన్ కి అతిథిగా హాజరైన సందీప్ ఈ విషయాన్ని ప్రస్తావించాడు. తను చేసే సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ ను రెడీ చేసేందుకు సందీప్ దాదాపు 6 నెలలు టైం తీసుకుంటాడు. అలా చూస్తే అతను చెప్పినట్టుగానే ఈ ఏడాది చివరిలోనే సినిమా షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.